ప్రియులారా, నన్ను కోపడలా. ఆ రాత్రి నేను అన్న మాటలకి నన్ను లాగి తన్నా లెక్క ప్రకారం. ఎవడ్రా వెధవా, ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను వెంబడిస్తా, నాతో నడుస్తా, పనికిమాలిన మాటలు మాట్లాడుతా, పనికిమాలినోడని లాగి ఒకటి పీకాల్సింది నన్ను ఆ రాత్రి నేను మాట్లాడిన మాటలకి. ఏం లేదు, ఒక శోధన ఎదురైంది, గట్టి శోధన, తట్టుకోలేకపోయా. మళ్ళీ కూర్చొని, మళ్ళీ ఒంటరిగా కూర్చొని ఏడుస్తా దేవుడితోనే తగాదా. కోపళ్ళ పాపం పిచ్చి మహారాజు, అసహించుకోవాలా, ఏసడించలా. నా తండ్రి దగ్గరగా తీసుకొని ఓదార్చినట్టు చేశాడు నన్ను ఆయన కృపతో. ఎన్నోసార్లు నా కన్నీళ్లు తుడిచాడు ఆయన. ఈరోజు నీకు నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతికూలతలు, చేదైన అనుభవాలు చూసుకొని, దేవుడు ఎందుకు నాకు చేయి అందించట్లేదు, దేవుడు ఎందుకు నన్ను వదిలేసినట్టుగా ఉన్నాడు, దేవునికి ఎక్కడో నేను నచ్చలేదు అనుకుంటాను, దేవుడు కూడా నా మీద కోపంగానే ఉన్నాడు, దేవుడు కూడా నా విషయంలో అనుకూలంగా లేడు నన్ను కొంతమంది ఏడ్చుకుంటుంటారు. ఒక మాట చెప్తాను. ఒక భక్తుడు అన్నాడు, వినండి వినండి. ఓ భక్తుడు అన్నాడు, భలే మాట అన్నాడు పెద్ద ఆయన. మన గురించి తెలియక కొంతమంది మనల్ని ద్వేషిస్తారట, అలాగే మన గురించి తెలియక కొంతమందిని మనల్ని ప్రేమిస్తారట. కొంతమంది మనమేంటో తెలిస్తే మనల్ని ప్రేమించే వాళ్ళు ద్వేషిస్తారు. మనమేంటో తెలిస్తే కొంతమంది మనల్ని తెలియక ద్వేషిస్తున్నారు చూడు, వాళ్ళకి మనమేందో తెలిస్తే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారట. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? కొంతమంది తెలియక, మనమేంటో తెలియక ద్వేషిస్తారు, కొంతమంది మనమేంటో తెలియక ప్రేమిస్తారు. మనల్ని ప్రేమించే వాళ్ళకి మనమేంటో తెలిస్తే ద్వేషించవచ్చు, అలాగే మనల్ని ద్వేషించే వాళ్ళకి మనమేంటో తెలిస్తే ప్రేమించవచ్చు. తెలియక పాపం ద్వేషించేవాడు ద్వేషిస్తున్నాడు, ప్రేమించేవాడు ప్రేమిస్తున్నాడు. కానీ 100కు 100% మనమేంటో తెలిసి కూడా, మనం ఎంత అసహ్యులమో బలహీనమో తెలిసి కూడా మనల్ని ప్రేమించిన వాడు ఒకే ఒక్కడు, ప్రభువైన యేసుక్రీస్తు.